ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ప్రస్తుతం Omicron కేసుల కంటే డెల్టా ప్లస్ కేసులే మన దేశంలో చాలా ఎక్కువగా మరి విజృంభిస్తూ పెరిగిపోతున్నాయి రోజు రోజుకి. రెండు డోసులు తీసుకున్న వారికి, బూస్టర్ డోస్ తీసుకున్న వారికి కూడా ఈ డెల్టా ప్లస్ వెళ్ళినా Omicron వెళ్ళినప్పటికి కూడా ఈ బాడీలో యాంటీబాడీస్ బాగా ఉండటం వల్ల అది లంగ్స్ వరకు చేరకుండా ఇక్కడ వరకే చేరటం వల్ల ఇన్ఫెక్షన్ తీవ్రత బాగా తక్కువ ఉంటుంది. కాబట్టి ఎవరం భయపడాల్సిన పని లేదు. అసలు ఇదివరకటి వల్ల ఏదన్నా అవుతుంది ప్రాణహాని అనేది అసలు నైంటీ నైన్ పర్సెంట్ ఉండక్కర్లేదు. కానీ మన వంతుగా ఇలాంటి ఏ రకమైన ఇబ్బందులు మనలో కొన్ని లక్షణాలు లాంటివి కనపడితే ఇమీడియట్గా ఏం చేయాలి, అసలు మందులు వాడకుండా సింపుల్గా బయటపడవచ్చు. మన ఫాలోవర్స్ అందరికీ మరి ఎలాంటి లక్షణాలు కనపడినప్పుడు ఏం చేస్తే బాగుంటుందో, ఇప్పుడు ముఖ్యంగా ప్రికాషన్స్, ఇప్పుడు రోజు రోజుకి ఎన్నో రెట్లు వేగంలో మళ్ళీ థర్డ్ వేవ్ విజృంభిస్తున్నది ఇప్పుడు. కానీ ఇలాంటప్పుడు మనం చాలా అటెన్షన్ పెట్టాలి. మనము మన ఫ్యామిలీ మెంబర్స్ కొన్ని లక్షణాలు ఎప్పుడన్నా కనిపించినా మీరు వెంటనే ఇలా చేసేస్తే అసలు ఏ విధమైన రిస్క్ లేకుండా హాస్పిటల్లో కూడా వెళ్లకుండా ఇంట్లో ఉండి చక్కగా మీరు తగ్గించుకోవటానికి అవకాశం ఉంది. ఈ డెల్టా ప్లస్ కానీ థర్డ్ వేవ్లో ఏదైనా Omicron కానీ ఏ రకమైన వచ్చినా లక్షణాలు కొన్ని కనపడినప్పుడు మీకు ఎక్కువగా ముక్కులో జలుబు, గొంతులో కాస్త నసనసగా ఉండటం, పొడి దగ్గుగా ఉండటం, ఇలాంటి లక్షణాలు, నోరు కొంచెం టేస్ట్ లేకపోవటం, గొంతులో ఇరిటేషన్ లాగా ఏమాత్రం కనపడినా, అంటే పూర్తి లక్షణాలు రాకపోయినా కొంచెం అనుమానంగా ఇక్కడ ఇక్కడ అట్లా ఏమన్నా అనిపించినా, ఫీవర్ ఏమన్నా వస్తే రావచ్చేమో అని ఇట్లాంటి అనుమానాలు ఏమాత్రం మీరు కనిపించినా అలాంటప్పుడే మీరు వెంటనే ఫాస్టింగ్ స్టార్ట్ చేసేసేయండి. అంటే రెండు మూడు రోజుల్లోనే అది ఆ వైరస్ లోపలికి వెళ్ళకుండా ఇక్కడెక్కడే ఉంటుంది కాబట్టి ఫాస్టింగ్లో ఇమీడియట్గా ఇక్కడి నుంచే ఇన్ఫెక్షన్ శుభ్రంగా తగ్గిపోయేటట్టు చాలా మంచి బెనిఫిట్స్ వస్తాయి. అందుకని మీరు ఈ లక్షణాలు గమనించుకోండి. ఏమాత్రం అట్లా అనుమానంగా ఉన్నా ఆ రోజు నుంచే ఫుడ్ తినకండి. చాలామంది ఈ విధానం తెలియని వారు, ఫాస్టింగ్ చేయటం అవగాహన లేని వారు, గమనింపు తెలియక మరీ దగ్గొచ్చేసి జలుబు వచ్చేసి తేడా వచ్చినప్పుడు వాళ్ళు తిండి మాంతారు, లేకపోతే అప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళి మెడిసిన్ మొదలెడతారు. శరీరం చెప్పినట్టు వింటే ఆ శరీరమే సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్ లాగా మంచి సలహాలు ఇస్తుంది. ఆ సలహాను మనం పాటిస్తే ఈ పరమౌషధంలాగా శరీరం రక్షించబడుతుంది. అందుకని వేరే మందులు వేసుకోవటం కంటే కూడా లంకణం పరమౌషధం అన్నది అక్షర సత్యము. కాబట్టి మీలో చాలామంది అలాంటివి చేసి ఇంతకాలం బయటపడిన వారు ఉన్నారు.
మరి ఇది మాత్రం కొద్దిగా మీ పిల్లలకు కానీ మీకు కానీ, ఇది పిల్లలకు కూడా అటాక్ చేస్తుంది. ఫిఫ్టీన్ ఇయర్స్ లోపల పిల్లలకు కూడా అది సివియారిటీ కలిగిస్తున్నది. కాబట్టి మీరు కానీ మీ పిల్లలు కానీ ఏమాత్రం జలుబు, దగ్గు, పొడి దగ్గు కానీ కఫము ఇట్లాంటి లక్షణాలతో పాటు వాసన, టేస్ట్ తెలియకుండా ఏమాత్రం అనుమానంగా ఉన్నా వెంటనే ఫుడ్ మానేసేసి కాచి చల్లార్చిన నీళ్ళు ఇంట్లో పెట్టుకోండి. ఆ నీళ్ళని త్రాగేటప్పుడు గోరువెచ్చగా కాస్త అంతకంటే వేడిగా తీసుకుని అందులో మూడు లేదా నాలుగు స్పూన్లు తేనె వేసుకోండి. ఒక కాయ కానీ చెక్క నిమ్మరసం పిండేయండి. ఉదయం పూట నీళ్లు త్రాగటం రెండుసార్లు మల విసర్జన కార్యక్రమాలు పూర్తవ్వాలి. అది సాఫీగా ఉన్న వారి ఇంట్లో ఎనిమా చేసేసుకోండి. ఎనిమిది తొమ్మిది లోపు ఈ రెండుసార్లు మల విసర్జన, ఎనిమా క్లీనింగ్ ఇలాంటివి చేసేసుకుని నైన్కి ఒక్కసారి తేనె నీళ్ళు స్టార్ట్ చేయండి. వేడివేడిగా హాయిగా మెల్లగా త్రాగుతూ ఉండండి తేనె నిమ్మరసం నీళ్ళని. తేనె నీళ్ళు తాగిన ఒక గంట గంట పావు తర్వాత మంచినీళ్ళు తీసుకుని ఒక గ్లాసు, ఇంకో పావు గంట పోయాక ఇంకో గ్లాసు, అట్లా మంచినీళ్ళు రెండు గ్లాసులు తాగండి. మళ్ళా తేనె నీళ్ళని తొమ్మిదింటి తాగితే సుమారుగా పదకొండు పదకొండున్నరకి పదకొండు పావులోపు అట్లా త్రాగండి. మళ్ళా గంట గంట పావు తర్వాత మంచినీళ్ళు, మళ్ళా తేనె నీళ్ళు, ఇట్లా రోజులో ఒక ఆరు సార్లు ఏడు సార్లు అన్న తేనె నిమ్మరసం నీళ్ళు కలుపుకు మీరు త్రాగితే, అంటే ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు మన బాడీలో యాంటీబాడీస్ తయారవటానికి, ఇన్ఫెక్షన్ పైన రక్షణ వ్యవస్థ పోరాటానికి రెస్ట్ అనేది కావాలి. అందుకనే మనకి ఆహారం వాంఛ లేకుండా శరీరం పెట్టేస్తుందంటే నేను ఫైట్ చేస్తాను, నువ్వు నాకు సపోర్ట్ చేయని మన సపోర్ట్ అడుగుతున్నది. మీరేం చేయాలి? తింటే ఆ సపోర్ట్ ఇవ్వనట్లు, మీరు ఫాస్టింగ్ పెట్టేస్తే సపోర్ట్ చేస్తున్నట్లు. అందుకని చక్కటి ఉపశమనం లభిస్తుందన్నమాట. మూడు రోజులు ముచ్చటగా ఫాస్టింగ్ పెట్టేసేయండి మీరు కానీ మీ పిల్లలు కానీ లక్షణాలు ఉంటాయి. అంటే ఇప్పుడున్న థర్డ్ వేవ్లో వచ్చే వైరస్ తక్కువ టైంలో అది దాని యొక్క ప్రభావం తగ్గిపోతున్నదట. అందుకని మీకు ఎంత సింపుల్గానే బయటపడతారు, రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉండి ఈ రకంగా పెట్టుకోండి, ఆక్సిజన్ చూసుకోండి. ఏ మాత్రం ఇబ్బంది ఉంటే అప్పుడు డాక్టర్ సలహా తీసుకోవచ్చు. కానీ అట్లాంటి స్థితికి వెళ్లకుండా బాడీయే మిమ్మల్ని సేఫ్గా బయటపడేసేస్తుంది అనమాట. అట్లా మీరు ఒక మూడు రోజులు, ఇంకేదైనా కొంచెం ఇబ్బంది ఎక్కువ ఉంటే నాలుగు రోజులు హనీ వాటర్ ఫాస్టింగ్ చేయండి. వేడి నీళ్ళు ఆవిరి పట్టుకోండి. ఆవిరిలో రోజు రెండు సార్లు పట్టుకునేటప్పుడు కాస్త పసుపు వేయండి కంపల్సరీగా. అది యూకలిప్టస్ ఆయిల్ కానీ లేకపోతే పెప్పర్మెంట్ ఆయిల్ కానీ, ఈ రెండు ఆయిల్స్లో ఏదన్నా ఒక ఆయిల్ వేసేసి పసుపు వేసి ఆవిరి బాగా నోరు తెరిచి ముక్కు అట్లా పెట్టి పైన గాలి బాగా పీలుస్తూ ఆవిరి పట్టుకోండి పది పదిహేను నిమిషాలు. సాయంకాలం కూడా అట్లా పట్టుకోండి. ఈ ఓరల్ క్యావిటీ అంతా కూడా, నాజల్ క్యావిటీ అంతా కూడా కాస్త ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు ఆ పెయిన్ ఏదన్నా ఉన్నా, దగ్గు వస్తున్నా ఆ వేడికి వ్యాకోచించి కఫాలు శ్లేష్మాలు తెగి తొందరగా బయటకు వచ్చేస్తాయి. ఆ ఇన్ఫెక్షన్ కూడా తగ్గటానికి ఈ బాగా పనికొస్తుంది. అంటే లంగ్స్లోకి డీప్గా వెళ్లకుండా ఉంటున్నది కాబట్టి థర్డ్ వేవ్ వైరస్ మనం సేఫ్ అనమాట.
ఇలాంటి ప్రికాషన్స్ తీసుకుని మూడు రోజులు ఫాస్టింగ్ లేకపోతే నాలుగు రోజులు ఫాస్టింగ్ చేసేసి అక్కడి నుంచి ఒకరోజు జ్యూసులు, ఒకరోజు ఫ్రూట్స్, అవసరమైతే రెండు రోజులు ఫ్రూట్స్ తిని ఆరు రోజులు ఏడు రోజులు కనుక ఇట్లా ఉన్నారంటే కంప్లీట్గా బయటపడతారు. ఇక మీరు ఆరు రోజులు హోమ్ క్వారంటైన్లో ఉంటే మంచిది. జలుబు, పొడి దగ్గు ఇట్లాంటి అనుమానాలు ఏమొచ్చినా సరే వెంటనే టెస్ట్కి ఇవ్వటం. ఇదివరకు ఇట్లాగా పది రోజులు పదిహేను రోజులు గదిలో కదలకుండా ఉండాల్సిన అవసరం లేదు. అందుకని ఇట్లా ఉన్నప్పుడు ఇంట్లో వారు కూడా కొన్ని ప్రికాషన్స్ తీసుకుని అందరూ కూడా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవచ్చు. ఇట్లా ఈ థర్డ్ వేవ్లో వచ్చే వైరస్ నుంచి చాలా తేలిగ్గా బయటపడటానికి ఒక మంచి అవకాశం ఉంది. కాబట్టి naturopathy ఫాలోవర్స్ లంకణం పరమౌషధం అని నమ్ముతారు. అనేక సార్లు మీ శరీరంలో మీరు లంకణాన్ని పెట్టి మరి చక్కటి లాభాలను పొంది దాని యొక్క పవర్ ఏంటో మీరు అర్థం చేసుకున్నారు. కాబట్టి ఇప్పుడు ప్రముఖులు వైద్యులందరూ ఇచ్చే ప్రికాషన్స్ దీని యొక్క వైరస్ యొక్క తీవ్రతని కరెక్ట్గా పరిశోధనలు చేసి మరి అందిస్తున్నారు. కాబట్టి అలాంటి వారు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మనం ఈ రకంగా చేసుకుంటే బాగుంటుంది. కాబట్టి మీరందరూ ప్రయత్నం చేయండి. ఏడు రోజుల తర్వాత హోమ్ క్వారంటైన్లో ఇట్లాంటి తగ్గిందనుకోండి, మళ్ళీ మామూలుగా మన ఉద్యోగ వ్యాపారాలకు వెళ్ళటం, నలుగురిలో కలవటం అన్నీ మామూలుగా చేయొచ్చు. మనకి రెండు వ్యాక్సిన్లు అయినా బూస్టర్ డోస్ అయినప్పటికి కూడా వైరస్ మన నుంచి ఇంకొకరికి వెళ్లకుండా ఉండాలన్నా, మనం ఇబ్బందులు పడకుండా ఉండాలన్నా, మన ద్వారా హాని ఇంకొకరికి జరగకూడదంటే కంపల్సరీ మాస్క్ పెట్టుకోవటం, బయటకు వెళ్ళేటప్పుడు శానిటైజేషన్ చేసుకోవటం, కాస్త సోషల్ డిస్టెన్స్ ఇట్లాంటివి సాధ్యమైనంత వరకు మనం మెయింటైన్ చేసుకుంటూ ఉంటే మనము రక్షించబడతాం, మన తోటి వారిని రక్షించే అవకాశం ఉందని అందరం ఇలాంటి శ్రద్ధలు తప్పనిసరిగా మార్చి వరకు అట్లా కనుక జాగ్రత్తగా ఉంటే థర్డ్ వేవ్ కూడా తగ్గిపోతుందనేది ప్రముఖులందరూ హెచ్చరిస్తున్నారు. అందుకని రెండు నెలల పాటు మనం ఇంత జాగ్రత్తలుగా ఉంటే మన సమాజాన్ని మనం రక్షించుకోవడానికి అవకాశం ఉంటుందని అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.